అందరికీ నమస్తే అండి. మనం దేవాలయానికి వెళ్ళినప్పుడు గంటను ఎన్నిసార్లు కొట్టాలి, ఈ విషయం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందామండి. చాలామంది ఒకసారి కొడతారు, రెండుసార్లు కొడతారు, మూడుసార్లు కొడతారు. కానీ కరెక్ట్గా ఎన్నిసార్లు కొట్టాలో ఎవ్వరికీ తెలియదు. ఇప్పుడు తెలుసుకుందాం. మనం ఏదైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న గంటను మూడుసార్లు కొడతాం. ఇందులో దాగి ఉన్న అంతరార్థం ఏమిటో తెలుసా? శ్లోకం: ఏక తాడే మరణం చైవ ద్వితాడే వ్యాధి పీడనం త్రితాడే సుఖమాప్నోతి తతంటా నాద లక్షణం. దీని యొక్క భావం ఏమిటంటే, దేవుని ముందు గంట ఒకసారి మాత్రమే కొట్టి ఊరుకుంటే అది మన మరణానికి సంకేతం. రెండుసార్లు కొట్టి ఊరుకుంటే వ్యాధుల ద్వారా పీడింపబడతాము. మూడుసార్లు ముచ్చటగా ఘంటానాదం చేయడం చేత శరీరమునకు, మనసుకు సుఖము కలుగుతుంది. Thank you for watching. ఇలాంటి మరెన్నో మంచి మంచి విషయాల కోసం మన Swarnalatha Mavuri ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి. Thank you.